నెక్స్ట్ ఇంకో కాలేజ్ కెప్టెన్, అన్ని కాలేజ్ కెప్టెన్స్ రండి. ఏదైనా చిన్నగా. రాయపాటి జగదీషు రంగంలో దూకే బ్యాట్ గుత్తుతోని.
18 బాల్స్కి 25 రన్స్ ఈజీగా గెలవచ్చు చైతన్య వాళ్ళు. నో బాల్ వచ్చింది, రన్స్ కూడా వచ్చినాయి. ప్రస్తుతానికి రెండో రన్కి వెళ్ళారు. నెక్స్ట్ టాస్ వేస్తారు. నెక్స్ట్ టీం వచ్చారా? టాస్ అయిపోయింది. ఆ నెక్స్ట్ టీం ఎవరు?
ఎన్ఆర్ఐ టీం కెప్టెన్ ఒకరు రండి. Good shot India, safe landing, good fielding, చాలా చక్కటి field. Good catch drop, catch drop.
స్వతంత్ర దినోత్సవం సందర్భంగా 77వ స్వతంత్ర దినోత్సవం ఆగస్టు 15 పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో మరి independent champion cup junior college tournament పెట్టాం. దానికి ముఖ్య అతిథిగా మండవ మురళీకృష్ణ గారు వచ్చారు. విద్యార్థుల్లో ఎవరైతే క్రీడాకారుల్ని ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంచాల్సిన బాధ్యత కాలేజీల మీద ఉంది. ఎందుకంటే ఈరోజు జూనియర్ కాలేజీలో మరి అదే కార్పొరేట్ విద్యతో నలిగిపోతున్న విద్యార్థుల్ని కొంచెం ఆట విడుపు కోసం విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో పెట్టిన టోర్నమెంట్కి విద్యార్థులు కూడా తండోపతండాలుగా తరలాటం చాలా సంతోషాన్ని ఇచ్చింది. మరి ఈ యొక్క ఇండిపెండెంట్ కప్పు సందర్భంగా మరి భారీ స్థాయిలో నిర్వహిస్తామని చెప్పి విద్యార్థి చేస్తారు.